అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించినటువంటి వివరణల గురించి తెలుసుకుందాం. గత డిఎస్సి పరీక్షల్లో వ్యుత్పత్త్యర్థాలు అన్ని సెషన్లో కలిపి ఏడెనిమిది ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. అంటే ప్రాముఖ్యమైన అంశమే, సిలబస్లో ప్రత్యేకంగా ఒక టాపిక్గా చెప్పబడినటువంటి అంశం ఇది. ఈ వ్యుత్పత్త్యర్థాలు రెండు విధాలుగా ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఒకటి పదం ఇచ్చి వ్యుత్పత్తిని గుర్తించమంటాడు, వ్యుత్పత్తి ఇచ్చి నాలుగు ఆప్షన్లో నాలుగు పదాలు ఇస్తాడు, సరైనటువంటి పదాన్ని గుర్తించండి అని. ఈ రెండు విధానంలో ఈ ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో మాత్రమే వ్యుత్పత్త్యర్థాలు ఇవ్వటం జరిగింది. ప్రతి పాఠం తరువాత పదజాలంలో ఇవ్వబడిన వ్యుత్పత్త్యర్థాలు, అలాగనే పాఠ్యపుస్తకం చివరిలో ఉన్నటువంటి పద విజ్ఞానం అనేటువంటి అంశం క్రింద ఇవ్వబడినటువంటి వ్యుత్పత్త్యర్థాలు, వాటన్నింటినీ నేను ఈ వీడియోలో ఒకసారి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ప్రత్యేకించి వివరించుకునేటువంటి అంశమైతే కాదు, మీరు చదువుకునేటువంటి అంశమే. చాలా తేలికైంది, చాలా చిన్న అంశము. జాగ్రత్తగా వీటిని ఆలకించి నేర్చుకోవచ్చు. ఎందుకు నేను వీటిని వివరించాలనుకుంటున్నానంటే, వినేటువంటి విషయ పరిజ్ఞానం చాలా ముఖ్యమైనది. వినటం వల్ల మనసులో నిలిచిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లోని వ్యుత్పత్త్యర్థాలను వివరించిన తరువాత గత పరీక్షల్లో వచ్చినటువంటి వాటిని కూడా మనం ఆ ప్రశ్నలను కూడా పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. అసలు ఏమిటి వ్యుత్పత్తి అంటే? వ్యుత్పత్తి అంటే పుట్టుక అని అర్థం. అంటే ఒక పదం యొక్క పుట్టుక విధానాన్ని వివరించేటువంటి దాన్ని వ్యుత్పత్తి అర్థం అంటారు. ఉదాహరణకి దాశరథి. దాశరథి అంటే ఎవరు? శ్రీరాముడు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకు శ్రీరాముడిని దాశరథి అన్నారు? అసలు దాశరథి అనే పదం పుట్టడానికి కారణం ఏమిటి? అది తెలియజేసేదాన్ని వ్యుత్పత్తి అంటారు. కాబట్టి దాశరథి అనే దానికి వ్యుత్పత్తి ఏమిటంటే దశరథుని కుమారుడు. సౌమిత్రి అంటే లక్ష్మణుడు. సౌమిత్రి అని ఎందుకు లక్ష్మణుడికి పేరు వచ్చిందంటే తన తల్లిని బట్టి, సుమిత్రాదేవి కుమారుడు కనుక, సుమిత్ర యొక్క కుమారుడు కనుక లక్ష్మణుడికి సౌమిత్రి అని పేరు వచ్చింది. కాబట్టి మనం ఈ విధానంలో ఈ వ్యుత్పత్తి అర్థాలను పరిశీలించాలి. సహజంగా telugu ప్రధానాంశంగా లేనటువంటి వారికి ఇది కాస్త వింతగాను కొత్తగాను అనిపిస్తుంది. అయితే పదానికి అర్థాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా వీటిని తేలిగ్గా గమనించవచ్చు.
అంతకంటే ప్రత్యేకంగా పరీక్షల్లో చాలా దగ్గర సంబంధంతో నాలుగు ఆప్షన్లు ఉంటాయి. గత డిఎస్సి చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది, అంత దగ్గర సంబంధంతో ఉండేటువంటి ఆప్షన్లు. కనుక వ్యుత్పత్తి అర్థాలు నేర్చుకునేటప్పుడు ఖచ్చితమైన వ్యుత్పత్తిని మాత్రమే మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక అది స్థిరంగా ఉండాలన్నమాట. ఇదే అదే అనేటువంటి సందిగ్ధాన్ని మనం విడిచిపెట్టేటట్లుగా దీన్ని నేర్చుకోవాలి. అప్పుడు తప్పనిసరిగా దీని నుంచి వచ్చేటువంటి మార్కును మనం ఖచ్చితంగా పొందటానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఈ వ్యుత్పత్తి అర్థాలను పరిశీలిద్దాం. ముందుగా ఎనిమిదవ తరగతికి సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలను పరిశీలిద్దాం. ముందుగా నగరం. ఇవి ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలోని వ్యుత్పత్తి అర్థాలు. ఇవన్నీ కూడా మీరు అవసరం అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నగరం. నగరం అంటే కొండవలే పెద్ద పెద్ద భవనములు కలది అని అర్థం. అంటే పట్టణం అని అర్థం. వ్యుత్పత్తి తెలియాలి, పదం తెలియాలి. నగము అంటే కొండ అని అర్థం. కొండవలే పెద్ద భవనములు కలిగినది కాబట్టి నగరం అనే పేరు వచ్చింది. ఉదధి. ఉదధి అంటే ఉదకమును ధరించునది, ఉదకమును ధరించునది అని అర్థం, సముద్రం. క్షేత్రం. క్షేత్రం అంటే దైవం వెలసిన ప్రదేశం, దేవాలయం. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు, లేదా అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలువాడు. సూర్యుడు. సూర్యుడు అంటే శౌర్యమును ప్రదర్శించేవాడు వీరుడు. శౌర్యం అంటే వీరత్వము, పరాక్రమము అని అర్థం. భాస్కరుడు అంటే కాంతిని కలుగ చేయువాడు సూర్యుడు. శారద శరత్తునందు పుట్టునది. శరత్ అంటే మనకు తెలుసు కదా, శరత్కాల ఋతువు కూడా ఉంది. శరత్తునందు పుట్టునది సరస్వతీదేవి. విద్యార్థి విద్యను అర్థించేవాడు. అర్థించడం అంటే కోరటం, వేడుకోవటం, యాచించడం అని అర్థం. అతిథి తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అని అర్థం. తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడిని అతిథి అంటాం. తిథి అంటే కాల నియమం, సమయం, తిథులు, వారాలు, నక్షత్రాలు అంటాం కదా. అతిథి అంటే తిథికి వ్యతిరేకం. ఇప్పుడు ధర్మం అంటే అధర్మం అంటాం, న్యాయం అంటే అన్యాయం, వ్యతిరేక అర్థంలో చెప్తాం కదా, క్రమం అక్రమం. తిథి అతిథి. తిథి మొదలైన నియమాలు ఏమి లేకుండా, అంటే మన భాషలో చెప్పుకోవాలంటే చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చేవాడు భోజనానికి అని అర్థం అతిథి. మహీరుహము. మహీరుహము అంటే భూమి నుండి పుట్టినది వృక్షము.
శరీరం, శరీరం అంటే తెలుసు కదా, రోగాదులచే శిథిలమయ్యేది, అంటే రోగాల చేత నశించిపోయేది, శిథిలమైపోయేది కాబట్టి శరీరం అనే పేరు వచ్చింది. మేను శరీరము తనువు. పక్షి, పక్షి అంటే తెలుసు కదా, పెట్ట. పక్షములు కలది, పక్షము అంటే రెక్క. నానార్థాల్లో పక్షం అంటే పదిహేను రోజులు వస్తుంది, రెక్క అని కూడా వస్తుంది అన్నమాట. పక్షములు కలిగినది అంటే రెక్కలు కలిగినది అని అర్థం. పక్షములు కలది పక్షి. దాశరథి ఇందా చెప్పుకున్నాం, దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు, ధర్మాన్ని అనుసరించేటువంటి వాడు లేదా ధర్మాన్ని ఆచరించేవాడు ధార్మికుడు, ధర్మాన్ని ఆచరించేవాడు. పుణ్యాత్ముడు, దాన ధర్మాలు అంటాం కదా, ధార్మిక సేవ అంటారు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు, ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు. అలాగనే ఇక్కడ ఒక మూడు ఇవ్వటం జరిగింది, గమనించండి. పక్షి ధ్వంసకుడు, పేరు చూడంగానే అర్థమవుతుంది. పక్షి ధ్వంసకుడు, పక్షులను ధ్వంసం చేసేవాడు అంటే నాశనం చేసేవాడు, వేటగాడు. విహంగం, విహంగం అంటే ఆకాశంలో వెళ్ళునది పక్షి అని అర్థం. ఖగమన్నా పక్షి అన్నా పులుగన్నా పెట్టన్నా అన్నీ ఒకటే విహంగము. అప్పుడప్పుడు వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లో ముఖ్యమంత్రులు లేదా మంత్రులు విహంగ వీక్షణం అంటారు. విహంగం అంటే పక్షిలాగా వీక్షిస్తూ, వీక్షించడం చూడటం, పక్షిలాగా ఆకాశ మార్గంలో వెళుతూ చూస్తున్నాడు బాధితుల్ని అని అర్థం. విహంగం అంటే ఆకాశంలో ఎగురునది. హృదయం హరింపబడునది, గుండె అని అర్థం. ఇవి ఎనిమిదవ తరగతికి సంబంధించినటువంటి వ్యుత్పత్త్యర్థాలు. ఇప్పుడు తొమ్మిదవ తరగతికి సంబంధించినవి కూడా పరిశీలిద్దాం. పుత్రుడు, పుత్రుడు అంటే పున్నామ నరకం నుంచి రక్షించువాడు లేదా తప్పించువాడు, కొడుకు కుమారుడు. ధర్మం, భూమిని ధరించేది అని అర్థం, ధర్మువు అంటాం. ముఖ్యమైనది ధర్మం అనేటువంటిది. పతివ్రత, పేరులోనే ఉంది పతివ్రత. పతి అంటే భర్త, పతిని సేవించుటే వ్రతంగా కలిగినది లేదా పతి సేవయే వ్రతంగా కలది సాధ్వి. సాధ్వి అంటే ఇల్లాలు అని అర్థం. జ్యోత్స్న, జ్యోత్స్న అంటే కాంతులను వెదజల్లునది, వెన్నెల. జ్యోత్స్న అంటే అర్థం వెన్నెల అని అర్థం. కాంతులను వెదజల్లునది జ్యోత్స్న. సూర్యుడు లోకమును ప్రకాశింపచేయువాడు, లోకమును ప్రకాశింపచేయువాడు భాస్కరుడు, రవి.
ధర, ధర అంటే భూమిని ధరించునది అని అర్థం. ధర అంటే భూమిని ధరించునది, పృథ్వీ, అవని. తోయజము, తోయజము అంటే రక్షించునది అని అర్థం. తోయజం అనే పదానికి తామర పువ్వు అని అర్థం అన్నమాట. తోయజం అంటే రక్షించునది. శైలము, శిల అంటే రాళ్ళు కదా, తెలిసిందే మనకి, శిల అంటే రాయి అనేది. శైలము అంటే శిలలతో నిండినది, శిలలతో కూడినది, పర్వతము, కొండ, అద్రి మొదలైనవి. మిత్రుడు, జాగ్రత్తగా గమనించండి, ఇది మనం ఎప్పుడు ఉపయోగించేటువంటిది. మిత్రుడు, మిత్రుడు అంటే సర్వభూతాల పట్ల, భూతములు అంటే ప్రాణులు, సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు అని అర్థం మిత్రుడు అనే పదానికి. సర్వభూతముల పట్ల స్నేహభావం కలవాడు సూర్యుడు. మిత్రుడు అనే పదానికి అసలు అర్థం సూర్యుడు. మనం కూడా ఫ్రెండ్ని మిత్రుడు అని అంటుంటాం, అంటే స్నేహభావం కలిగిన వాడు అని అర్థం. మోక్షం, జీవుణ్ణి పాశము నుంచి విడిపించేది ముక్తి. యమపాశం అంటాం కదా, జీవుణ్ణి పాశము నుంచి విడిపించేది ముక్తి, దాన్ని మోక్షం అంటారు. పురంధ్రి, పురము అంటే ఇల్లు అని అర్థం. పురము అంటే ఇల్లు. పురంధ్రి గృహాన్ని ధరించేది, ఇల్లు లేదా గృహము, పురము అంటే గృహాన్ని ధరించేది ఇల్లాలు. అమృతం, ఇందాక వచ్చిన దానిలాగానే వ్యతిరేకం ఇది కూడా. అమృతం, అతిథి అని చెప్పుకున్నాం కదా, అతిథి అంటే తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. అమృతం మృతము కానిది అని అర్థం, లేదా మరణం లేనిది. సుధా అంటే అమృతం అని అర్థం. కృతులు నెరవేరిన పని గలవారు. కృతం అంటే పని అన్నమాట. కృతార్థులయ్యారు అంటే పరీక్షల్లో పాస్ అయ్యారు అని అర్థం. కృతులు నెరవేరిన పని గలవారు. పౌత్రుడు, పౌత్రుడు అంటే కొడుకు కొడుకు అని అర్థం. పుత్రుడంటే కుమారుడు, పౌత్రుడంటే కుమారుని కుమారుడు, పుత్రుని పుత్రుడు అని అర్థం. పుత్ర పౌత్ర సమేతంగా అంటారు. అంటే కొడుకు వాళ్ళ కొడుకు అంటే మనవడు అని అర్థం. పౌత్రుడంటే కొడుకు కొడుకు అని అర్థం. పుత్ర పుత్ర పౌత్రుడు. అలాగనే మరి ఒకటి ఉందో చూడండి, ఆచార్యుడు. ఆచార్యుడు అంటే వేద వ్యాఖ్యానము చేయువాడు అని అర్థం. వేదాలను వ్యాఖ్యానించేవాడు, వేదాలను తెలియచేసేటువంటి వాడు, వేదాల పట్ల వ్యాఖ్యానం చేసేటువంటి వాడు అని అర్థం. లేదా ఇంకొక అర్థం కూడా ఉంది వ్యుత్పత్తి, ఏదైనా ఒక విషయంపై నిశిత పరిజ్ఞానం లేదా పాండిత్యం కలవాడు. ఏదైనా ఒక అంశంపై నిశిత పాండిత్యం అంటే సూక్ష్మమైన పాండిత్యం కలిగిన వాడు అని అర్థం గురువు అని. ఇవి తొమ్మిదో తరగతికి సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలు. తర్వాత పదవ తరగతికి సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలను పరిశీలించి ఆ తరువాత గత పరీక్షల్లో వచ్చినటువంటి ప్రశ్నల నమూనాను కూడా, ఆ మోడల్ ప్రశ్నలను కూడా మనం పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. పదవ తరగతి పాఠ్యాంశంలోని వ్యుత్పత్తి అర్థాలు. శివుడు. శివుడు అంటే తెలుసుగా, ఈశ్వరుడు, పరమేశ్వరుడు. శుభాలను కలిగించువాడు అని దీనికి వ్యుత్పత్తి అర్థం. దీనికి రెండు వ్యుత్పత్తి అర్థాలు ఉన్నాయి. శుభాలను కలిగించువాడు ఒకటి, సాధువుల హృదయాన శయనించువాడు. సాధువులంటే మునులు, తపస్సు చేసేటువంటి వారు అన్నమాట. సాధువుల హృదయాన శయనించువాడు అని అర్థం. అంగన, అంగన, అంగము అంటే అవయవం అని అర్థం. వికలాంగులు అంటాం కదా, వికల వికలాంగులు అంటే వికలమైన అంగములు కలవారు. అంగన అంటే మంచి అవయవములు కలది అని అర్థం. స్త్రీ, అంగన అంటే స్త్రీ అని అర్థం. ఎందుకు స్త్రీకి అంగన అని పేరు వచ్చిందంటే మంచి అవయవములు కలది అని అర్థం. దేహి, దేహి అంటే దేహమును ధరించిన వాడు, మరు మనుష్యుడు లేదా నరుడు, దేహము కలవాడు నరుడు. ఈశ్వరుడు, స్వభావం చేతనే ఐశ్వర్యము కలవాడు శివుడు. మూషికము ముఖ్యమైనది గుర్తుంచుకోండి. మూషికము అన్నాదులను దొంగిలించునది ఎలుక. పయోనిధి, పయస్సు అంటే నీరు అని అర్థం. పయస్సు అనే పదానికి నీరు అని అర్థం. నిధి సమూహం అన్నమాట. పయోనిధి అంటే నీటికి నిలయమైనది అని అర్థం. సముద్రం, దాశరథి కరుణా పయోనిధి అంటున్నాం కదా. దాశరథి అంటే దశరథుని కుమారుడు శ్రీరాముడు. కరుణా పయోనిధి, కరుణకు పయోనిధి, పయోనిధి అంటే సముద్రం, సముద్రం అంత కరుణ కలిగిన వాడు అని అర్థం. పయోనిధి అంటే నీటికి నిలయమైనది అని అర్థం. కార్ముకం, ఇది గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న. కార్ముకం, కార్ముకం అంటే విల్లు, ధనస్సు అని అర్థం. ఎందుకు కార్ముకం అనే పేరు వచ్చింది విల్లుకు అంటే కర్మకారునిచ్చే చేయబడినది. కర్మకారుడు అంటే ఎవరు? చెక్క చెక్కతో వస్తువులను తయారు చేసేటువంటి వాడు, కార్పెంటర్ అంటాం కదా. కార్పెంటరు అంటే కర్మకారుడు. కర్మకారునిచ్చే చేయబడినది కనుక కార్ముకం అని పేరు. ధనస్సు చాలా నాలుగు ఆప్షన్లు చాలా కన్ఫ్యూజ్గా ఇచ్చాడనమాట. కాబట్టి మనం సరైనటువంటి వ్యుత్పత్తిని ఖచ్చితంగా నేర్చుకోవాలి.
అమరులు, అమరులు అంటే మరణము లేనివారు దేవతలు. ఆ మరులు మరణము లేనివారు అని అర్థం. ప్రభంజనం ముఖ్యమైనది. ప్రభంజనం అంటే వృక్ష శాఖాదులను విరగగొట్టేది, అంటే పెద్ద గాలి, పెద్ద వాయువు అని అర్థం. అప్పుడప్పుడు ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తుంటారు రాజకీయ నాయకులు, ప్రభంజనంలా కదిలి రండి అని. ప్రభంజనం అంటే వృక్ష శాఖాదులను విరగొట్టునది. శాఖ అంటే కొమ్మ, ఇంగ్లీష్లో బ్రాంచ్ అంటాం కదా, కొమ్మ అని అర్థం. వృక్ష శాఖాదులను విరగ్గొట్టునది వాయువు అని అర్థం. దానవులు, ఇది కూడా ముఖ్యమైనదే. ఇవన్నీ పదవ తరగతివి. దానవులంటే ధనువు అనేటువంటి స్త్రీకి జన్మించిన వారు రాక్షసులు. రాక్షసులకి దానవులని పేరు. సినిమా కూడా ఉంది, మానవుడు దానవుడు అని. మానవుడు అంటే మనిషి, దానవుడు అంటే రాక్షసుడు. దానవులు అంటే రాక్షసులు అని వారికి ఎందుకు ఆ పేరు వచ్చిందంటే వాళ్ళ తల్లి పేరు ధనువు అనేటువంటి ధనువు అనేటువంటి స్త్రీ యందు పుట్టినవారు కాబట్టి వారికి దానవులని పేరు. కేసరి విన్నాం కదా, కేసరి అంటే సింహం అని అర్థం. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. కేసరి అంటే సింహం. ఎందుకు కేసరి అని పేరు వచ్చింది సింహానికి అంటే కేసరములు అంటారు. కేసరములు అంటే జూలు, కేసరములు కలది లేదా జూలు కలిగినది సింహం అని అర్థం. భగవంత్ కేసరి. ధరాధరం, ధర ధరం, ధర అంటే భూమి కదా, ధరాధరం అని దేన్ని అంటారంటే పర్వతాన్ని అంటారు. ఎందుకు ధరాధరం అంటారంటే ధరను ధరించునది కాబట్టి ముఖ్యమైనది, లేదా ధర చేత ధరించునది అని కూడా వస్తుంది. ధరాధరం అంటే పర్వతం. పారావారం, పారావారం అంటే అపారమైన తీరం కలిగినది సముద్రం. తీరం అంటే ఒడ్డు, దరి, ఎక్కువ ఒడ్డు కలిగినది అని అర్థం, అధికమైన తీరం కలిగినది. పారావారం అపారమైన తీరం కలది సముద్రం. అక్షరం, క్షరం అంటే నాశనం, అక్షరం అంటే నాశనము లేనిది లేదా క్షరము కానిది అని అర్థం. అక్కరము లేదా వర్ణము ఏదైనా అనొచ్చు. అక్షరం అంటే నాశనము లేనిది, క్షరం అంటే నాశనం, అక్షయమన్నా కూడా నాశనం లేనిది అని అర్థం. అక్షయము, అక్షింతలు అంటాం కదా, నశింపనివి. అలాగనే మౌని, మౌని అంటే మౌనము దాల్చువాడు, మౌనము వహించువాడు ముని. వనజము, ఇది జాగ్రత్తగా ఆలోచించండి. వనజము, వనజం అంటే నీటి నుండి పుట్టినది పద్మము. వనజము అనే పదానికి పద్మము అని అర్థం. ఇంతకు వనం అంటే ఏమిటి? మనకు తెలిసిన అర్థం ఏమిటంటే, మనందరికీ తరచుగా తెలిసిన అర్థం వనం అంటే అడవి లేదా తోట అంటాం. కానీ వనం అనే పదానికి నానార్థంలో నీరు అని ఉంది అర్థం. నీటి నుండి పుట్టినది. జ అంటే పుట్టడం, వనజము అంటే వనమునందు జనించినది, పుట్టినది. వనం అంటే నీరు, నీటి నుండి పుట్టేది ఏమిటి? పద్మం. కాబట్టి పద్మానికి వనజము అని పేరు. వనం అంటే నీరు, జ అంటే పుట్టడం, నీటి యందు లేదా నీటి నుండి పుట్టినది పద్మము. అలాగనే మరికొన్ని అక్కడ ఇవ్వటం జరిగింది, ఒక నాలుగు గమనించండి. అర్ఘ్యము. అర్ఘ్యము అంటే త్రాగటానికి ఉపయోగించే నీరు అని అర్థం. త్రాగటానికి ఉపయోగించే నీరు అర్ఘ్యము అంటారు. పాద్యము. పాద్యం అంటే పాదాలు కడుక్కోవటానికి ఉపయోగించేటువంటి నీరు. అర్ఘ్యపాద్యములు అంటే తాగటానికి, పాదాలు కడుక్కోవటానికి ఉపయోగించే నీళ్లు అని అర్థం. పదవ తరగతిలో అర్ఘ్యపాద్యములిచ్చి పుష్పగంధంబుల పూజ చేసి అని ఒక సందర్భంలో వస్తుందన్నమాట. అలాగనే పారాశర్యుడు, ఇది చాలా ముఖ్యమైనది, గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న ఇది. పారాశర్యుడు అంటే పరాశరుని యొక్క కుమారుడు లేదా పరాశరుని యొక్క తనుజుడు, సుతుడు. పరాశరుని యొక్క కుమారుడు వ్యాసుడు, వేదవ్యాసుడు పరాశరుని కుమారుడు అనమాట. కాబట్టి పరాశరుని యొక్క కుమారుడు. నీవార ముష్టింపచుల్. నీవార ముష్టింపచుల్ అంటే పిడికెడు గింజలతో కాలం వెళ్ళబుచ్చేవారు. ఇది కూడా పదవ తరగతిలో సంబంధించినటువంటిదే, సన్యాసులు అని అర్థం. నీవార ముష్టింపచుల్, ముష్టి అంటే ఇక్కడ పిడికెడు, పిడికిలి అని అర్థం. ముష్టి యుద్ధం అంటాం కదా, ఇంగ్లీష్లో బాక్సింగ్ అంటాం, తెలుగులో ముష్టి యుద్ధం. ముష్టి ఘాతుకాలతో అంటే పిడికిలి గుద్దులతో అని అర్థం. లక్ష్యార్థ సిద్ధి అనేటువంటి అంశంలో వస్తుంది, అర్ధ పరిణామంలో. అవకాశం ఉంటే అప్పుడు చెప్పుకుందాం అండి. ఇవి పదవ తరగతికి సంబంధించినటువంటి వ్యుత్పత్తి అర్థాలు. గత డిఎస్సిలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఛాందసుడు అను మాటకు వ్యుత్పత్తి మనం వీడియో ప్రారంభంలోనే చెప్పుకున్నాం కదా. పదమిచ్చి వ్యుత్పత్తి అర్థం గుర్తించమంటాడు, లేదా వ్యుత్పత్తి అర్థం ఇచ్చి పదాన్ని గుర్తించమంటాడు. రెండే విధానాలు. ఛాందసుడు అను మాటకు వ్యుత్పత్తి ఒకటి, ఛందస్సును నమ్మినవాడు, ఛందోరూపమైన వేదం చదివినవాడు, ఛందస్సును అనుకరించువాడు, ఛందస్సును ఏసడించువాడు. మనకి వ్యుత్పత్తి అర్థానికి సంబంధించి అసలు ఆ పదానికి అర్థమేమిటో తెలియాలి. అప్పుడు కొంతవరకు మనం దాన్ని అంచనా వేయటానికి అవకాశం ఉంటుంది. ఒకటి, దాన్ని మనం ఖచ్చితంగా చదివి ఉండాలి, లేదా ఆ పదానికి సరైన అర్థం తెలిసి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రశ్నకు జవాబు రాయగలం. మూడో ఆప్షన్ ఏంటంటే కొన్ని పూర్తిగా వ్యతిరేకమైనవి, అంటే సంబంధం లేని వాటిని ఎలిమినేట్ చేయటం, తీసివేయటం చేయొచ్చు. ఛందస్సును ఏసడించువాడు, ఏసడించుకోవటం అంటే దాన్ని అసహించుకోవటం ఇలాగ అన్నమాట. కాబట్టి ఇది కాదు. ఛందస్సును అనుకరించువాడు, నమ్మినవాడు, ఛందోరూపమైన వేదం చదివినవాడు. ఆ మూడిట్లో గమనించాలి. నమ్మినవాడు కాదు ఛాందసుడు అంటే ఛందస్సును నమ్మినవాడు ఛాందసుడు కాదు, ఛందోరూపమైన వేదం చదివినవాడు అని అర్థం. వారిని ఛాందసుడు అంటారు. మనకు అర్ధ పరిణామంలో కూడా ఈ పదం గురించి వస్తుంది, అప్పుడు వివరించుకుందాం. రెండు, నగచరము. నగచరము అంటే అర్థం ఏంటంటే కోతి అని అర్థం. ఇవన్నీ కూడా ఇంచుమించుగా గత పుస్తకాలలో అవి మారిపోయినవి అన్నమాట, ఇప్పుడున్నవి కాదు. ఇందాక నేను చెప్పినటువంటివన్నీ ప్రస్తుతానికి ఉన్నటువంటి సిలబస్లోనివి, ఇప్పుడున్నటువంటి పాఠాలు. ఇవి ఒక ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పాఠాలలోని వ్యుత్పత్తి అర్థాలు కనుక ఇవి మనం మనకిప్పుడు ఇవి పరిచయం ఉండకపోవచ్చు. నగచరము అంటే కోతి అని అర్థం. వనచరమన్నా నగచరమన్నా కోతి. నగము అంటే కొండ, నగచరం అంటే కోతి అని. వనమునందు సంచరించున్నది అంటే అడవిలో తిరిగేది, చెట్లపై సంచరించున్నది, అడవియందు సంచరించున్నది, భూమిపైన సంచరించున్నది, మొత్తానికి అన్నిటికీ సంచరించున్నదే. అయితే ఏది సరైంది అంటే చెట్లపై సంచరించున్నది అని అర్థం. కపి, కోతి. మూడు, జనులచే పూనబడునది అను వ్యుత్పత్తినిచ్చే పదమేమిటి అన్నాడు. జనులచే పూనబడునది ప్రదక్షిణ, ధర్మం, ప్రాణము, పానము. ప్రాణం అనేది ప్రకృతి, పానం అనేది వికృతి. మనం తర్వాత వీడియోలో ప్రకృతి వికృతుల గురించి తెలియజేసుకున్నప్పుడు చెప్పుకుందామండి. ఇవి కాదు ఈ రెండు. ప్రదక్షిణ అంటే మూడు సార్లు గుడి చుట్టూరు మూడు సార్లు తిరగటం అన్నమాట, అది ప్రదక్షిణ కాబట్టి అది కాదు. జనులచే పూనబడునది ధర్మం ముఖ్యమైనటువంటిది. ఇది ఇప్పుడు కూడా కొత్త సిలబస్లో కూడా ఉంది ఈ ప్రశ్న. మరి ఒక ప్రశ్న, పారాశర్యుండు అను పదానికి వ్యుత్పత్త్యర్థం. పారాశర్యుండు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పదో తరగతిలో భిక్ష అనేటువంటి పాఠంలో వస్తుందన్నమాట. పారాశర్యుండు క్షుత్పిపాస అని అంటే ఆకలి మంట చేత దహించబడుతున్నవాడు పారాశర్యుడు. అంటే పారాశర్యుడు అంటే వ్యాసుడు అని అర్థం. ఇది మొదట మనకు తెలియాలి. పారాశర్యుడు పరాశర మహర్షి తండ్రి, పరాశర మహర్షి తండ్రి, పరాశర మహర్షి అనుయాయుడు, పరాశర మహర్షి అనుజుడు, పరాశర మహర్షి సుతుడు. అన్నిట్లో పరాశర మహర్షి వచ్చింది. మనకి ఇది తెలిస్తేనే గుర్తించగలం. కాబట్టి వ్యుత్పత్తి అర్థాలన్నీ కూడా చదవవలసిందే, గుర్తుంచుకోవలసినవే. పరాశర మహర్షి సుతుడు అంటే కుమారుడు, పరాశర మహర్షి యొక్క కుమారుడు.
అలాగనే ఆరు, కార్ముకము అను పదమునకు వ్యుత్పత్త్యర్థము. ఐదు సంవత్సరాల క్రితం ఎనిమిదో తరగతిలో సముద్ర లంఘనం అనేటువంటి పాఠం ఉండేది. దాన్ని తీసుకొచ్చి వారి స్థాయికి ఇది ఎక్కువ అని చెప్పి ఒక కొన్నాళ్ళ క్రితం పదో తరగతిలో ఈ పాఠాన్ని చేర్చడం జరిగింది. ప్రస్తుతానికి ఈ పాఠం పదో తరగతిలో ఉంది. సముద్ర లంఘనం అయ్యలరాజు రాంభద్రుడు రచించినటువంటిది అనమాట. కార్ముకము అంటే విల్లు అని తెలియాలి, ధనస్సు విల్లు అని. కార్ముకం అనే పదమునకు కవి యొక్క కర్మము. విల్లు అనే పదం కార్ముకం అంటే ధనస్సు అని మనకు తెలిసినప్పుడు కవి యొక్క కర్మము అంటే అసలు అర్థం లేనిది. మన్మధుని కంకుశమైనది, అది అర్థం లేనిదే. కర్మకారునిచే చేయబడినది. కపిశ పుష్పముల నుండి తీసినది. ధనస్సు అని మనకు అర్థమైనప్పుడు కపిశ పుష్పముల నుంచి తీసిందన్న కవి యొక్క కర్మమన్న ఇలాంటివి కాదు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి వ్యుత్పత్తికి అర్థమేంటో కూడా తెలియాలి. కర్మకారునిచే చేయబడినది. జవాబు మూడు. కర్మకారుడు అంటే వెదురు పొలలతో పనిచేసేటువంటి వ్యక్తి. మనం ఇందాక కార్పెంటర్ అని చెప్పుకున్నాం కదా. కర్మకారునిచే చేయబడినది ధనస్సు లేదా విల్లు అని అర్థం. ఈ విధంగా ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి ఈ వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించి సమగ్రంగా అధ్యయనం చేసి, అంటే చదివి, ఈ పాఠ్యపుస్తకంలోనే కాదు పాఠాల లోపల ఉన్నటువంటి కొన్ని పదాలు కూడా ఉంటాయి మనకి గైడ్లు లేదా మీరు చదివేటువంటి మెటీరియల్లో కూడా అలా అలాంటివి ఉండొచ్చు, ఇంకా అధికమైనటువంటి సమాచారం. కాబట్టి వాటిని కూడా చక్కగా చదివి పరిశీలించి ఇవన్నీ గుర్తుంచుకొని మాత్రమే రాయగలిగినవి. వ్యుత్పత్తికి అర్థమేంటో తెలుసుకోవాలి ప్రధానంగా. అలా తెలుసుకుంటే మనం నాలుగు జవాబుల్లో నాలుగు ఆప్షన్లో సరైనటువంటి జవాబును గుర్తించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మార్కును పొందగలరని ఆశిస్తూ మరి యొక్క అంశంతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.